BhuvanaTV.
Tenali Kothapeta 7వ వార్డులో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కార్యాలయాన్ని ప్రారంభించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీ సభ్యత్వానికి యువకులు, మహిళలు ఆసక్తి చూపిస్తూ రాబో రోజుల్లో అభివృద్ధికై కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని ఆదరిస్తూ తెలుగుదేశం పార్టీపై మక్కువ చూపిస్తున్నారన్నారు. ఈ రోజు నుండి కార్యాలయంలో ఎలాంటి రుసుము లేకుండా సభ్యత్వం చేస్తున్నట్లు నిర్వాహకులు పఠాన్ జిలాలీ ఖాన్, పఠాన్ ఫజల్ ఖాన్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్, జొన్నాదుల మహేష్, అశోక్, కొప్పురావూరి కిషోర్, సోమవరపు నాగేశ్వరరావు, మైనార్టీ నాయకులు రహమతుల్లా బేగ్, మహమ్మద్ నాసర్, అహ్మద్ రహీం ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కార్యాలయం ఓపెన్ చేయటం, ఈ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయటానికి వెనక ఫజలు, జిలానీ, అదేవిధంగా కిషోర్ గారు, పార్టీ అధ్యక్షులు కుద్దూస్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం దాదాపు ఈ వార్డులో 700 చేయాల్సిందిగా ఇప్పుడు 350 చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని వార్డ్స్లో కూడా టౌన్లో 24 నుంచి 25 వేలు చేసినట్లయితే మనం అనుకున్న టార్గెట్కి రీచ్ అవుతామని చెప్పి నా ఉద్దేశం. ఎప్పుడు కూడా సభ్యత్వం అనేది పార్టీకి ప్రధానమైనటువంటి అంశం. ముఖ్యంగా ఈ సంవత్సరం కేవలం 2 సంవత్సరాలకి 100 రూపాయల సభ్యత్వంతో 2 సంవత్సరాల్లో కూడా ఎలాంటి అకాలమైనటువంటి ఆపద సంభవిస్తే ఆపదను ఆదుకోవటానికి దాదాపు 5 లక్షల రూపాయలు ఈరోజు పార్టీ సహాయం చేసే రకంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కార్యకర్తల యొక్క సమస్యల్ని వ్యక్తిగతంగా, ఆర్థికంగా వారు ఎక్కడ కూడా మానసికంగా ఒత్తిడికి లోను కాకుండా పార్టీ కార్యకర్తలే ఈ పార్టీకి వెన్నెముక కాబట్టి వారి యొక్క సౌలభ్యం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి పార్టీ అధిష్టానం ఆలోచిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇది ఇన్సూరెన్స్ స్కీమ్ 5 లక్షల రూపాయలు వచ్చేలాగా చేయాలన్నది పార్టీ యొక్క ఆలోచన. దీంతోపాటు కార్యకర్తలకి వాళ్ళకి స్కిల్స్ ఉండి లేకపోతే వ్యక్తిగతంగా వాళ్ళు పెరగాలని అనుకుంటే వాళ్ళకి రకరకాల కోణాల్లో పార్టీ మద్దతు పలకాలని, పార్టీ వాళ్ళందరినీ ఆదుకోవాలని, సుస్థిరమైనటువంటి స్థానాన్ని వారికి ఏర్పరచాలని చెప్పి ఈ రోజున యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తలంచటం, మరి ఆ నేపథ్యంలోనే ఈరోజు అందరినీ ఆదుకోవాలనే కార్యక్రమంలో భాగంగానే శాశ్వత సభ్యత్వం కూడా ఈ రోజున మనం క్రియేట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. శాశ్వత సభ్యత్వం అంటే ఎవరైతే కట్టుకోగలిగిన వాళ్ళు ఉన్నారు, స్తోమత కలిగిన వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళకి సహాయం చేయాలనే తలంపు కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 1,00,000 రూపాయలు శాశ్వత సభ్యత్వం కూడా పార్టీ నిర్ణయించడం జరిగింది. ఆ నేపథ్యంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం, శాశ్వత సభ్యులుగా చేరమని చెప్పి కోరుకుంటున్నాం.